Hi hello friends, all everyone, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారని కోరుకుంటూ మీ మిత్రుడు, మీ బంధువు, మీ స్నేహితుడు, మీ దుర్గాప్రసాద్. ఈ మామిడి తోట, కొబ్బరి తోట, అలాగే అనేక రకాల ఫ్రూట్స్ కలిగి ఉన్నటువంటి మామిడి తోట మొత్తం నేనే చూసుకుంటా. అలాగే ఇక్కడ ఒక మాను, ఒక మోడు ఏమీ లేనటువంటి చెట్టుని తీయడం జరిగింది. సో ఈ వర్షాకాలంలో ఈ వర్షానికి ఈ సిగురు రావడం జరిగింది, ఈ సిగురు వెళ్ళింది. సో ఈ చెట్టును కాపాడాలని, బతికించాలని ఒక ఆలోచనతో ఇక్కడ ఒక గుంత తీసి, ఒక గోతిని తవ్వి, ఈ గోతిలో మట్టి పూడ్చి, మన్నె పోసి, ఆ చెట్టును పైకి కప్పెట్టి, దాన్ని పూడ్చి, దాన్ని పెద్ద చెట్టు ఇలా ఇలా ఈ మామిడి చెట్టులా చేయాలనేది నా ఒక ఆకాంక్ష. సో మీ అందరి ఆశీస్సులు, మీ అందరి సపోర్టు ఉండాలని ఈ చెట్టును ఒక వృక్షంగా, ఒక మహావృక్షంగా, పెద్ద వృక్షంగా తయారు చేసి ప్రతి ఒక్కరికి మామిడి పళ్ళుని, ఫ్రూట్స్ని అందించాలని, కలిగించాలని నా ఒక విన్నపం, నా ఒక ఆలోచన, నా తపన. ప్లీజ్ మీ అందరి సపోర్టు ఎల్లవేళలా నాపై ఉంచాలని, ఉండాలని. మనమందరం ఒక తెలియని ఒక అద్భుతం, అది ఏ ఫీల్డ్ అయినా కూడా ప్రతి ఒక్కరిలోని ఏదో ఒక స్కిల్స్ కంపల్సరీ ఉంటుంది. ఆ స్కిల్స్ బయటకు తీసి ప్రతి ఒక్కరూ, ప్రతి యూత్, మహిళలు, అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు అందరూ గొప్ప గొప్ప స్కిల్స్ని బయటపెట్టి ఈ దేశం కొరకు, తల్లి తండ్రి కొరకు, సొసైటీ కొరకు, ప్రజాస్వామ్యం కొరకు ప్రతి ఒక్కరూ ఏదో ఒక ఫీల్డ్లో గొప్ప మేధస్సం కలిగి ఉండి ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్కరికి మన ద్వారా ఎంతో గొప్ప మేలు జరగాలని కోరుకుంటూ మీ బంధువు, మీ తమ్ముడు, మీ అన్న, మీ స్నేహితుడు, మీ దుర్గాప్రసాద్ ఒక భారతీయుడు. ప్లీజ్ ప్రతి ఒక్కరి సపోర్ట్ నాకు కావాలని కోరుకుంటూ మీ Durga Prasad. Take care all everyone.